భారతదేశ వ్యాప్తంగా పోలీసుల పనితీరు ఏ ఏ రాష్ట్రాలు, ఏ ఏ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎలా ఉంది అనే దాని మీద కేంద్ర హోంశాఖ రిలీజ్ చేసినటువంటి నివేదిక ప్రకారం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు, అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాష్ట్రాలు అన్నీ చూసుకుంటే అట్టడుగు స్థాయిలో ఇక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి, అట్టడుగు స్థాయిలో పోలీసుల పనితీరు ఉందని చెప్పి ఆ నివేదిక స్పష్టం చేసింది. నిజంగా కూడా ఈ నివేదిక చూస్తే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో క్లియర్గా అర్థమైంది. మనకి 100 పాయింట్లకి అంటే 100 మార్కులకు గాను 35 మార్కులు వస్తే పాస్ అవుతాం మనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35లో సగం వచ్చినాయి, అంటే 16 మార్కులు, అంటే పాస్ కూడా కాల, పాస్ కంటే సగం. ఇంకా ఇంతకంటే దరిద్రమైనటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండదు. కానీ ఈరోజు పోలీసులకు సంబంధించి ఈ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు కానీ, ఈ శాంతి భద్రతలను పర్యవేక్షించేటటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి పరిస్థితుల్లోకి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారనంటే రెడ్ బుక్ పాలన ఎలా నడుస్తూ ఉంది, ఈ రాష్ట్రంలో రాజకీయ పోలీసు సెటిల్మెంట్లు ఎలా నడుస్తూ ఉన్నాయి అంటానికి అట్టడుగు స్థానంలో 36వ స్థానంలో మనం ఉండటమే దానికి నిదర్శనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు ఏపీ పోలీసులకు సంబంధించి అవార్డులు వచ్చినటువంటి పరిస్థితి, స్కాచ్ అవార్డులు వచ్చినాయి ప్రతిష్టాత్మక. పోలీసుల పనితీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బేష్ ఉందని చెప్పి అవార్డులు రావడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే రెడ్ బుక్ పడగ విప్పుతా ఉంది, అరాచక శక్తి రాజ్యాలు వెళ్తా ఉంది. ఈ రాష్ట్రంలో పరిస్థితులు చాలా భయానకంగా ఉన్నాయి. పోలీసుల పనితీరు అత్యంత వరస్ట్గా ఉన్నది ఈ ప్రభుత్వంలో అనేది ఈ నివేదిక స్పష్టంగా చెప్తా ఉంది, కేంద్ర హోంశాఖ నివేదిక. కానీ నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసుల పనితీరు బేష్గా ఉంది, ప్రజలకు అండగా పోలీసులు నిలబడ్డారు, బాధితుల పక్షాన పోలీసులు నిలబడ్డారనేది నాడు నివేదికల్లో వస్తే, నేడు బాధితుల మీదే ఆల్రెడీ కేసులు పెట్టి వేధిస్తా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగానికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ బలవుతా ఉన్నారని చెప్పి స్పష్టంగా ఈ నివేదిక తెలియజేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటానికి ఇది క్లియర్. అట్టడుగు స్థాయిలో పోలీసు వ్యవస్థ, రాజకీయ ఒత్తిళ్లు, అదేవిధంగా ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయటం, హైకోర్టు సుప్రీంకోర్టు అనేక సార్లు మొట్టికాయలు వేసిన బిఎన్ఎస్ అండ్ బిఎన్ఎస్ఎస్ ఈ సెక్షన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే దాంట్లో రాజకీయ కక్షకు ఉపయోగిస్తున్నారని చెప్పి స్పష్టంగా ఈ నివేదికలో తెలియజేయడం జరిగింది. సో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటానికి ఈ పోలీసు శాఖ, ఎందుకంటే రాష్ట్రంలో కీలక శాఖ పోలీస్ శాఖ, ఆ పోలీస్ శాఖ సరిగ్గా పనిచేయటం లేదు, అట్టడుగు స్థాయిలో ప్రజలకు ఉంది ఇది.
అసలు వీళ్ళు పాస్ మార్కులు కూడా లేవంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ ఎలా పడగ విప్పుతా ఉందనేది ఇది ఒక నిదర్శనంగా ఖచ్చితంగా మనం భావించాలి.